Samartha Sadguru Sainath Maharaj ki Jai. Sai భక్తులందరికీ నమస్కారం అండి. మన సాయినాథుని దయ వల్ల అందరూ సంతోషంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, బిడ్డ, నీ మనసులో ఉన్న మాట ఇప్పుడు నేను చెప్పబోతున్నాను. తప్పకుండా నీదైన మాట కాబట్టి అలక్ష్యం చేయకుండా విను అని చెప్పి బాబాగారు మనకు ఒక మంచి సందేశం తీసుకొచ్చారండి. ఆ సందేశం ఏంటి, ఏం చెప్పబోతున్నారు అని మన సాయినాథుని మాటల్లోనే విందామా? బిడ్డ, కఠినమైన మనసు వెనక ఒక సరళమైన హృదయం ఉంటుంది కదా. నీది కఠినమైన మనసు కాదులే, నీది మంచి మనసు. ఎవరైనా బాధపడుతూ ఉంటే కొద్దిగా కూడా నువ్వు అలక్ష్యం చేయకుండా వాళ్ళకి ఎలా ఆ కష్టాన్ని తీర్చాలి అని కూడా ఆలోచిస్తావు. అలాగే కోపంగా మాట్లాడినా నీ మనసు ఎంతో మంచిది, బాధ్యతతో కూడిన ప్రేమ కూడా ఉంటుంది. కానీ నీ ప్రేమను ఎవ్వరు కూడా గుర్తించరు కదా. ఇదే నీ బాధ తల్లి. ఒక్క మాట చెబుతాను విను. నీ బా నీ ప్రేమను ఎవరు గుర్తించలేదన్న తర్వాత నువ్వు చూపించిన ప్రేమ అబద్ధం కాదు కదా. గుర్తించకపోవటం వాళ్ళ తప్పు, కానీ నువ్వు చూపించాల్సిన ప్రేమ నువ్వు చూపిస్తూనే ఉండు. ఇందులో ఎలాంటి మార్పు లేకుండా చూసుకో. భగవంతుడు నిన్ను ప్రేమగా చూస్తాడు. నాని నువ్వు అనుకోవడం తప్పు కాదు తల్లి, కానీ ఎదుటి వాళ్ళు నిన్ను, నీ ప్రేమను, నీ బంధాన్ని గుర్తించకుండా అలక్ష్యం చేస్తున్నారు. అది వాళ్ళు ఒకరోజు తప్పకుండా తెలుసుకుంటారు. ఎందుకంటే ఇంత మంచి మనసు, ఇంత ప్రేమగల బిడ్డని ఎవ్వరు వదులుకున్నా వాళ్ళే నష్టపోతారు. కాబట్టి నీ మీద అలక్ష్యం చూపిస్తున్నారని మాత్రం బాధపడవద్దు. ఆనందంగా ఉండడం అంటే డబ్బులు మాత్రమే ఉండటం కాదు. ప్రతిరోజు కూడా నిన్ను ఆప్యాయంగా ప్రేమగా పలకరించే వాళ్ళు కూడా ఉన్నప్పుడే అది ఆనందం, నిజమైన ఆనందమైన జీవితం అనిపించుకుంటుంది. కాబట్టి నేను చెప్పేది ఒక్కటే, నువ్వు ఎవరి కోసమో ఎవరి ప్రేమ కోసమో పాకులాడవద్దు. నీకైన ప్రేమ నిన్ను వెతుక్కుంటూ వస్తుంది. నీకైనా కష్టం చెప్పుకోవటానికి ఎవరో లేదనుకోకుండా ఈ సాయి దగ్గర మొత్తం చెప్పుకో. నేను నీ ఆరుదలు తీరుస్తాను కదా. ఒకరి దగ్గర నీ మనసులోని బాధ చెప్పుకున్నప్పుడు వాళ్ళు నీ కష్టం తీరుస్తారని అనుకుంటున్నావా చెప్పు? లేదు కదా. తప్పకుండా ఈ సాయి మాత్రమే నీకు సహాయపడతాను. నీ ఓటమైనా, నీ సంతోషమైనా, నీ నష్టమైనా, నీ కష్టమైన అన్నిటినీ నేను సమపాలలో చేస్తాను కదా. నీకు రాబోయేదంతా ఆనందంగా మార్చగలిగే ఒక దయగలిగిన నీ సాయిని నేనున్నప్పుడు ఇక ఇతరుల గురించి ఎప్పుడు కూడా నువ్వు ఆలోచించిన అవసరం లేదు. బాధ అనేది అస్సలు పడనవసరం లేదు. సముద్రాన్ని చూడగలం, కానీ అందులో ఉన్న ఉప్పుని చూడలేము కదా. అలాగే ఈ మనుషులు తల్లి, ఈ మనుషుల్లో ఉన్న మనసులు నువ్వు చూడలేవు. ఈ మనుషుల్లో ఉన్న మనసు ఎలాంటిది అని నువ్వు తెలుసుకోలేవు. అలాంటప్పుడు వాళ్ళ దగ్గర ఉన్న ప్రేమ నువ్వు ఆరాటపడటం తప్పు కాదు.
అలాగే మనుషులు ఎవరి దగ్గర ఎలా ఉండాలి అని కూడా ఒకసారి నువ్వు తెలుసుకోవాలి. నీకు దీనికి సంబంధించి ఒక విషయం చెప్పనా? జాగ్రత్తగా విను, నీకు ఒక మంచి కథ రూపంలో వివరించే చెబుతాను. ఒక ఊరు, ఆ ఊరి గెమిట్లో అంటే మొదట్లోనే ఒక వ్యక్తి, ఒక వయసైన వ్యక్తి ఎప్పుడు కూడా కాపలాగా ఉంటారు. వచ్చేవాళ్ళు ఎవరు, పోయేవాళ్ళు ఎవరు అని చెప్పి చూస్తూ ఉంటాడు. ఆ ఊరు మొదట్లోకి రాగానే అతన్ని ఎవరైనా సరే సంధించాల్సిందే. అలాంటప్పుడు ఒకరోజు ఒక వ్యక్తి గుర్రం మీద ఆ ఊరికి వస్తూ ఉంటాడు. వెంటనే ఈ ముసలాయన, ఈ పెద్ద ఆయన వచ్చి ఆపి, ఎవరినైనా నువ్వు ఎప్పుడు చూడలేదే, ఇటు పక్కకి ఎక్కడ వెళ్తున్నావు అంటాడు. పెద్దాయన అని చెప్పి ఆ వ్యక్తి గుర్రం మీద నుంచి దిగి, పెద్దాయన మీరెవరు, ఇక్కడ ఎందుకున్నారంటే, నేను ఈ ఊరి వాడను, నేను ఇక్కడే ఉంటాలే, అసలు నువ్వెందుకు వచ్చావు అంటాడు. నేను ఎందుకు వచ్చానా, మీ ఊర్లో నివసించడానికి వచ్చాను, మీ ఊర్లో ఇక మీద జీవించాలని వచ్చాను అంటాడన్నమాట. అవునా, మీ దేవురినైనా అని ఆ ముసలతను అంటాడు. మాది పక్కూరు, మూడు ఊర్లు దాటితే మా ఊరుంది. ఆ ఊర్లో నుంచి ఎందుకు వచ్చావు, మా ఊరికే ఎందుకు రావాలనుకుంటున్నావు అని చెప్పి చెప్తాడు. అప్పుడు ఆ వ్యక్తి, గుర్రం మీద వచ్చిన వ్యక్తి చెప్తాడు, తాత ఆ ఊర్లో అంతా బాగానే ఉంది, కానీ అక్కడ మనుషులు నాకు అస్సలు నచ్చటం లేదు. ఒకరు ఒకరు గురించి చెవులు కొరుకుతూ ఉన్నారు, మరీ మోసమైన వాళ్ళుగా ఉన్నారు, ఎప్పుడూ గొడవలు, ఏదో ఒక సమస్యలతో ఆ ఊరు మనుషులే నాకు నచ్చటం లేదు. అందుకని ప్రశాంతంగా ఉందామని మీ ఊరికి వచ్చాను. ఈ ఊర్లో జనం అంతా ఎలా ఉన్నారు, మంచోళ్ళేనా లేక మా ఊరు జనంలాగే చెడ్డవాళ్ళ, ఎలా ఉన్నారు చెప్పు అని చెప్పి ఆర్వంగా అడుగుతాడు ఆ గుర్రం మీద వచ్చిన వ్యక్తి. అప్పుడు ఈ తాత, మీ ఊర్లాగేనే అయ్యా ఇక్కడ కూడాను, ఈ ఊర్లో కూడా పెద్ద మంచోళ్ళు ఎవ్వరూ లేరు, అందరూ ఆడతా తర్వాత వాళ్ళ గురించి చెవులు కొరుక్కునే వాళ్ళే, ఏదో ఒకటి మాట్లాడుకునే వాళ్ళే, అంత మంచోళ్ళు ఏం లేరులే అని చెప్పి చెప్తాడనమాట. అవునా, అయ్యో మీ ఊరన్నా వచ్చి నేను ప్రశాంతంగా ఉందామనుకున్నాను, అయితే మీ ఊరు వద్దులే ఇంకొక ఊరు చూసుకుంటాను అని చెప్పి ఆ వ్యక్తి వెళ్ళిపోతాడు. దాని తర్వాత ఈ మరొక వ్యక్తి ఒక బండి మీద వస్తాడనమాట. తర్వాత వెంటనే ఈ మొదట్లో ఊరి మొదట్లోనే ఈ తాత ఉన్నాడు కదా, తాత దగ్గర ఆపుతాడు. ఎవరినైనా నువ్వు ఎప్పుడు చూడలేదే అని చెప్పి చెప్తాడనమాట. అవును తాత, మాది ఈ ఊరు కాదు, పక్కూరు. ఆ ఊర్లో నుంచి ఈ ఊరికి వచ్చాను, మీ ఊర్లోనే ఇక ఉండ ఇక నుంచి ఉండాలి అని చెప్పి నిర్ణయించుకున్నాను. మీ ఊర్లో ఒక వ్యాపారం చేయాలని కూడా అనుకుంటున్నాను. ఇక్కడ వ్యాపారం అంతా బాగా జరుగుతుందా, నాకు కొంచెం లాభం వస్తుందా నాకు ఇక్కడ వ్యాపారం చేసుకునే అవకాశం మీ ఊరు జనం ఇస్తారా, నన్ను మీలో కలుపుకుంటారా అని ఒక ఆతృతగా అడుగుతాడు ఆ వ్యక్తి. అవునా, మీ ఊర్లో ఏనాయనా చిన్నప్పటి నుంచి నువ్వు అక్కడే కదా పెరిగావు, అక్కడి నుంచి ఇక్కడికి ఎందుకు రావాలనుకుంటున్నావు, అందులో మా ఊర్లోనే ఎందుకు ఉండాలనుకుంటున్నావు అని చెప్పి అంటాడనమాట తాత. ఏం లేదు తాత, మా ఊర్లో మనుషులందరూ చాలా మంచివారు. ఎంత మంచివారంటే ఒకరి కోసం ఒకరు ఆప్యాయంగా ఉంటారు. సరే, అక్కడ అంతగా ఆప్యాయంగా ఉన్నా ఇతరులకి సహాయం చేస్తాం, నేను ఒక రూపాయి ఇద్దాము అంటే ఇతరులు చుట్టూ ఉన్న ఆ ఊరి జనం నాకు నాలుగు రూపాయలుగా ఇస్తున్నారు. అది డబ్బులైనా సరే, వస్తువులైనా సరే, ప్రేమైనా సరే. అంత మంచిగా నేను ఉండలేకపోతున్నాను తాత, నేను వ్యాపారం చేయలేకపోతున్నాను. అక్కడ అందరూ తెలిసిన వాళ్ళ, అందులో మంచి వాళ్ళు, వాళ్ళ దగ్గర ఒక కండిషన్గా నేను మాట్లాడి వ్యాపారం చేయలేకపోతున్నాను. అందువల్ల నేను చక్కగా వేరే దగ్గరకు వచ్చి వ్యాపారం చేసుకొని నా ఊరికి ఎంతో కొంత సహాయం చేద్దాం, నా ఊరి జనాలకి ఏదో ఒక సదుపాయాలు కల్పిద్దామనే ఒక ఆశతో నేను ఈ ఊరికి వచ్చాను. ఈ ఊర్లో నేను వ్యాపారం పెట్టుకుంటే బాగా జరుగుతుందా అని చెప్పి చెప్తాడనమాట. బ్రహ్మాండంగా జరుగుతుంది నాయన, ఎందుకు జరగదు, చక్కగా ఈ ఊర్లో అందరూ మంచివాళ్ళు, నిన్ను బాగా ఆదరిస్తారు, మీ ఊర్లాగానే మంచిగా చేస్తారు, నువ్వు వ్యాపారం చేసుకోవటానికి నీకు చక్కగా సహకరిస్తారు, చేసుకో అని చెప్తానమాట. సరే తాత, రేపటి నుంచి నేను మా ఫ్యామిలీతోటి మీ ఊరికి వస్తాను అని చెప్పి అక్కడి నుంచి ఆ వ్యక్తి వెళ్ళిపోతాడనమాట. ఇదంతా చూస్తున్న ఆ చెట్టు కింద ఉన్న మరొక వ్యక్తి ఆ తాత దగ్గర వచ్చి, అయ్యా ఇందాక చూశాను ఆ వ్యక్తికేమో మా ఊరోళ్ళు మంచోళ్ళు కాదన్నావు, కానీ ఈ వ్యక్తికేమో మా ఊరోళ్ళు మంచోళ్ళు నీకు సహకరిస్తారంటున్నావు, ఏంటి ఇందులోని మర్మం, ఎందుకు ఇలా చెప్పావు అని చెప్పి చెప్తా అడుగుతాడనమాట. ఏం లేదు, మొదటి వ్యక్తి ఎన్నో రోజులుగా ఆ ఊర్లో ఉన్న ఆ వ్యక్తి ఆ ఊరి జనాల్ని ఒక చెడ్డగా చిత్రీకరించి మన ముక్కు మొహం తెలియని వాళ్ళ దగ్గర మన దగ్గర వాళ్ళ ఊరి జనాల్ని తప్పుగా మాట్లాడాడు. అలాంటి వ్యక్తి ఇక్కడ మన ఊరిని కూడా చెడ్డగా మాట్లాడే అవకాశం ఉంది. అతని వల్ల మన ఊరి జనం కూడా కొంచెం అలాంటి మనస్తత్వం వచ్చే అవకాశం ఉంది. అట్లాంటి వ్యక్తి మన ఊరికి అవసరం లేదని పంపించేశాను. కానీ రెండవ వ్యక్తి ఆ ఊరు జనాన్ని మన ముందు గొప్పగా పొగిడి ఇక్కడ సంపాదించి వాళ్ళ ఊరి జనాలకి ఏదో ఒకటి ఇవ్వాలని తాపత్రయపడ్డాడు. అలాంటి మనసు, అలాంటి ఆలోచనలున్న వ్యక్తి మన ఊరికి చాలా అవసరం. అలాంటి వ్యక్తిని చూసి మన ఊరి జనం కూడా మంచిగా ఉండాలి, ఇతరులకి సాయపడాలి అని అనుకుంటారు. అందుకనే ఈ రెండవ వ్యక్తికి మన ఊర్లో ఉండేలా నేను సమాధానం ఇచ్చాను అని చెప్పి చెప్తాడనమాట. ఈ కథలో మూలంగానేనండి, ఈ కథలో మాదిరిగానే మనం కూడా ఎప్పుడు కూడా మన వాళ్ళని, మన చుట్టుపక్కల వాళ్ళని మంచిగా మంచి ఆలోచనలతో మనం ఉన్నప్పుడు మన చుట్టూ వాళ్ళు కూడా మనకు అనుకూలంగా మంచి ఆలోచనలతోనే మనకు కనిపిస్తారనమాట. సో ఎప్పుడు కూడా మనం ఒక నమ్మకాన్ని ఎలా పెంచుకుంటామో మంచితనాన్ని కూడా అలాగే పెంచుకున్నప్పుడు మనము మన చుట్టుపక్కల వాళ్ళం కూడా సంతోషంగా ఉంటామని అనుకుంటున్నానండి. అది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. ఈ బాబాగారి సందేశంలో ఈ కథ కూడా మీకు అందరికీ ఒక మంచిగా ఉంటుంది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.